హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నది Maruvam mokka. ఇది లాస్ట్ వన్ మంత్ బ్యాక్ నేను దీనికి ప్రూనింగ్ చేశాను. తర్వాత చిగుర్లు చూడండి ఎంత చక్కగా వచ్చాయో. చిగుర్లు వచ్చిన తర్వాత ఇవి కొమ్మలు ఒక్కొక్కటి ఒక్కో సైజులో ఉన్నాయన్నమాట. సో కాబట్టి మళ్ళీ దీన్ని నేను ప్రూన్ చేయబోతున్నాను. మరి ఈ ప్రూన్ చేసేటప్పుడు మనం ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, ప్రూన్ చేసేటప్పుడు కానీ చేసిన తర్వాత కానీ దీనికి ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలోనే చూపించాను. మరి ఇప్పుడైతే మళ్ళీ వచ్చిన చిగుర్లు కొన్ని లెంతీగా ఉన్నాయి, కొన్ని షార్ట్గా ఉన్నాయన్నమాట. సో అందుకోసమని అన్నీ ఒకే సైజులో ఉండేలాగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇది కట్ చేశాను అనుకోండి, మళ్ళీ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇంకా గుబురుగా వచ్చేసి, ఇప్పుడు ఆల్రెడీ నేను లాస్ట్ టైం ప్రూనింగ్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది. కావాలంటే నా ప్రీవియస్ వీడియో చూడొచ్చు మీరు. నేను ఫస్ట్ నాటినప్పుడు తర్వాత ప్రూన్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉందండి. ఏవైనా కానీ మొక్కల్ని మనం ట్రిమ్ చేసే కొద్దీ అవి బాగా పెరుగుతూ ఉంటాయన్నమాట. కాకపోతే వాటికి ప్రూన్ చేసిన తర్వాత మనం కేర్ తీసుకుంటేనే అది బాగా వర్క్ అవుతుంది. సో ఇప్పుడైతే ఈ మొక్క చాలా గుబురుగా వచ్చిందండి. Maruvam mokka మంచి స్మెల్ ఉంటుంది. ఇది వాకిట్లో కానీ లేదంటే మనం ఇలా కట్ చేసిన తర్వాత ఇది వేస్ట్గా పడేయకోకుండా పువ్వుల్లోకి వేసి కట్టుకోవచ్చు. నేనైతే ఇలా మల్లెపువ్వుల్లోకి ఈ Maruvam ఆకులు వేసేసి ఇలా కట్టేశాను. చాలా బాగుంటుందండి, మంచి స్మెల్ వస్తుంది. మల్లెపూల స్మెల్ కంటే ఈ Maruvam ఆకుల స్మెల్ ఎక్కువగా వస్తుంది. పెట్టుకునే కానీ లేదంటే పూజకు కానీ దండలు చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు ఇలా మల్లెపూలలోకి యూజ్ చేసుకోకపోయినా కూడా నార్మల్గా ఒక గిన్నెలో కానీ ప్లేట్లో కానీ వేసేసి హాల్లో పెట్టుకున్నాం అనుకోండి, హాల్ మొత్తం మంచి స్మెల్ వస్తుంది. మరి ఈ పువ్వులు కట్టేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేను మీకు ఇంకొకటి చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ మీరు చూసారా, ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా నా దగ్గర వేస్ట్గా ఉందన్నమాట. ఇందులోకి నేను కింద ఎండిపోయిన వేస్ట్ని కొంచెం వేసాను, మొక్కల వేస్ట్ని. తర్వాత దానిపైన ఇసుక వేసేసాను. ఇలాగే ఈ ఇసుక పైన కొద్దిగా ఎర్రమట్టి వేసేసాను. ఇలా ఒక టూ త్రీ లేయర్స్ లాగా వేసేసుకున్నా అండి. ఇది ఎందుకు ప్రిపేర్ చేసుకుంటున్నాను అంటే ఇందులో మొక్కలు నాటడానికి అనమాట. ఈ ఖాళీ డబ్బాని వేస్ట్గా పడేయలేను, ఎందుకంటే ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో అందుకోసమని ఇందులో ఏదైనా ప్లాంట్ నాటాలనుకున్నాను. ఒక షో ప్లాంట్ తీసుకొని వచ్చారండి మా హస్బెండ్. సో అది నాటాలని ఇలా రెడీ చేస్తున్నాను అనమాట. ఈ డబ్బాకి కింద వైపు ఒక టూ హోల్స్ పెట్టాను చిన్న చిన్నగా. మనకి మెయిన్ ప్లాంట్ ఏదైనా కానీ నాటాలి అనుకుంటే ఆ కుండీకి ఖచ్చితంగా హోల్స్ పెట్టుకోవాలండి, డ్రైనేజ్ కోసం. కింద వాటర్ అనేది పోవాలి కదా, ఆ వాటర్ వెళ్ళకపోతే ఈ కుండీ లోపలంతా పాచి పట్టిపోతుంది అనమాట బాక్స్ లోపల. సో అందుకోసమనే ఆ హోల్స్ పెట్టేసి దానిపైన వేస్ట్ వేసి మట్టి వేసేసాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని కొద్దిగా తడిపేసి ఇలా చేత్తో చిన్న చిన్నగా హోల్స్ పెట్టేసుకొని మనం ఈ టేబుల్ రోజా మొక్క మనందరికీ తెలుసు, ఇది ఒక షో ప్లాంట్. ఫ్లవర్స్ అయితే చాలా ముద్దుగా ఉంటాయండి, కాకపోతే ఎక్కువసేపు ఉండవు అనమాట, తొందరగా వాడిపోతాయి.
ఇవి జస్ట్ షోకి మాత్రమే ఉంటాయి. నార్మల్గా మనం వీటిని పూజకు కానీ లేదంటే పెట్టుకోవడానికి కానీ అలా యూస్ చేసుకునే కుదరదనమాట. అందుకోసమని నేను ఇక్కడ ఈ చిన్న మొక్కల్ని ఇందులో నాటేస్తున్నాను. చాలా రోజుల నుంచి మా ఆయన చెప్తూనే ఉన్నారు ఈ కలర్ ఈ టేబుల్ రోజా ఫ్లవర్స్ మొక్కల్ని నాటమని. సో కాకపోతే నాకు దొరకలేదు ఆ కలర్స్, కానీ లైట్ ఆరెంజ్ కానీ పింక్ అవన్నీ దొరికాయి, కానీ ఈ వైట్ పింక్ కాంబినేషన్లో దొరకలేదనమాట. ఈరోజు ఆయనే తీసుకొచ్చి ఇచ్చారు. సో అందుకోసమనే వీటిని ఇలా నాటేస్తున్నాను. నార్మల్గా టేబుల్ రోజాకి ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఇది ఎలా నాటినా ఊరికే జస్ట్ అలా కుచ్చి పెట్టినా కూడా మట్టిలో ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం ఏవైనా సరే అండి, ఎలాంటి మొక్కలు నాటినా కూడా మెయిన్ మనకి సాయిల్ మిక్స్ కరెక్ట్గా ఉండాలన్నమాట. ఒకే సాయిల్తో మనం ఎప్పుడు కూడా మొక్కలు నాటకూడదు. సాయిల్ మిక్స్ చేసుకొని నాటామనుకోండి ప్లాంట్స్ గ్రోత్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. ప్లాంట్స్ ఫ్లవరింగ్ అంటే ఫ్లవర్స్ వచ్చేటివి కానీ లేదంటే వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ మంచిగా వస్తాయన్నమాట. మెయిన్ ఈ షో ప్లాంట్స్ ఎలా అంటే ఎక్కువగా ఇసుకలో అయినా కూడా వస్తాయండి. ఎక్కువ ఇసుక మిక్స్ చేసి మనం వీటిని నాటామనుకోండి వీటి గ్రోత్ చాలా మంచిగా ఉంటుంది. సో అందుకోసమనే నేను ఇక్కడ ఈ మట్టి వేసేటప్పుడు లేయర్స్లో ఇసుక మిక్స్ చేశాను. ఓకే అండి, చూసారు కదా ఈ షో ప్లాంట్ అయితే నాటడం అయిపోయింది. మరి ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కడం మర్చిపోవద్దు. ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసినందుకు thank you.